చాలా సంవత్సరాల క్రితం ఒక అడవిలో ఒక మాయ చెట్టుంది. ఒకరోజు ఆ మాయ చెట్టు శాపగ్రస్త ఆవుతో ఇలా అంటుంది. వెళ్ళు, వెళ్ళి నిస్వార్థపరుడిని వేతికి పట్టుకురా, తొందరగా, ఇంకా ఎన్ని రోజులు అని చెబుతుంది.
ఆదిదేవపురం అనే గ్రామం. ఆ గ్రామంలో వికాస్ మరియు వేణు అనే ఇద్దరు అన్నతమ్ముళ్ళు ఉండేవారు. ఒకరోజు వాళ్ళు చేనులో పనులు చేసుకుంటా ఉంటారు. అప్పుడక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఇలా అంటాడు.
అక్షయ్, మీ నాన్నకు చాలా అనారోగ్యం ఎక్కువైందిరా. మీరిక్కడ ఏం చేస్తున్నారు? అక్కడ మీ నాన్న బ్రతుకుతాడో లేడో తెలియలేదు. తొందరగా రండి ఇంటికి అని చెప్తాడు. అక్షయ్, మీ నాన్నకు చాలా అనారోగ్యం ఎక్కువైందిరా. మీరిక్కడ ఏం చేస్తున్నారు? అక్కడ మీ నాన్న బ్రతుకుతాడో లేడో తెలియలేదు. తొందరగా రండి ఇంటికి అని చెప్తాడు.
అప్పుడు వైద్యుడు ఇలా అంటాడు, వరే వేణు, మీ నాన్న నీ జబ్బు శరీరం మొత్తం ఆవరించింది. ఇంకా ఆయన ఎక్కువసేపు బ్రతకడు. ఇదే ఆయనకు చివరి క్షణాలు అని చెప్పి వైద్యుడు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అప్పుడు వేణు తండ్రి కొడుకులతో ఇలా అంటాడు. నాయనా వేణు, నేనెక్కువసేపు బ్రతకను. నేను చనిపోయాక ఆస్తి మొత్తం ఇద్దరూ సమానంగా పంచుకోండి అని చెప్పి చూస్తుండగానే చనిపోతాడు.
కొన్ని రోజులు గడిచాక వేణు భార్య ఇలా అంటుంది. ఎవండీ, ఎలాగూ మీ నాన్న చనిపోయాడు కదా, ఇప్పుడు ఉన్న ఆస్తిలో చెరుసగం పంచుకోండి. పంటచేనిలో నల్లరేగడి భూమి నువ్వు తీసుకో, బంజారు భూమి మీ తమ్మునికివ్వు. అలాగే పూరిగుడిస మీ తమ్మునికి, పేకభవనం నువ్వు తీసుకో అని చెబుతుంది.
అప్పుడు పెద్దవాడైన వేణు భార్యతో ఇలా అంటాడు. అవును, నువ్వు చెప్పింది నిజమే, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని భార్యతో అంటాడు. రేపు మా తమ్ముడిని ఇంటికి పిలిచి అస్తి పంచుతా అని అంటాడు.
మరుసటి రోజు ఉదయాన్నే వేణు అతడి తమ్మునికి కబురు చేస్తాడు. అప్పుడు తమ్మునితో ఇలా అంటాడు. అరే తమ్ముడు, నాన్న చెప్పినట్టు పూరి గుడిసె నీకు, భవనం నాకు, బంజారా భూమి నీకు, నల్లరేగడి నాకు అని ఆస్తిని పంచుతడు.
అప్పుడు తమ్ముని భార్య ఇలా అంటుంది. బావగారు, ఇదేమైనా న్యాయం? పంటలు పండే భూమి మీకునా? మరి మేమేమి తినాలి? గడ్డి తిని బ్రతకాలా? పూరి గుడిసె మాకు, భవనం మీకునా? వర్షం వస్తే గుడిసె మొత్తం ఒరుస్తుంది. ఇది ఏమైనా మీకు న్యాయంగా ఉందా అని అడుగుతుంది.
అప్పుడు వేణుతమ్ముడు ఇలా అంటాడు. అవునన్నా, మీకు ఇది న్యాయం కాదు. పంటలు పండని భూమిని మేమేం చేసుకుంటాం? కనీసం నల్లరేగడి భూమిచ్చినా మేం ఎలాగోలా బ్రతుకుతాము అనంటాడు. అలాగే పూరి గుడిసె మాకు, భవం మీకు అనంటాడు.
అప్పుడు వేణు ఇలా అంటాడు. మీకిష్టం లేకుంటే మీ చావు మీరు చావండి అని అంటాడు. అప్పుడు వేణు తమ్ముడు ఒక్కడే ఆ పంటలు పండని బంజారా భూమిని మొత్తం నాగలితో దున్నడం ప్రారంభిస్తాడు. అయినా కూడా భూమి మొత్తం దున్నడం మొత్తం పూర్తి కాలేడు.
అలా చెలుదున్ని అలసిపోయిన అక్షయ్ ఇంటికి వెళ్ళగానే అతడి భార్య ఇలా అంటుంది. ఏవండీ, నేను మీకు ముందే చెప్పినా, మీరు ఎంత కష్టం చేసినా ఆ బంజారా భూమిని దున్నలేరు, అది మీ వల్ల కాదు అని చెప్పిన కదా. అయినా నా మాట వినకుండా మొండి. అప్పుడు అక్షయ్ భార్యతో ఇలా అంటాడు. శోభా, నువ్వు చెప్పింది నిజమే. నాకు పొద్దున ఎంత చేను దున్నినా కూడా ఏమీ కాలేదు. కాని మధ్యాహ్నం తర్వాత నా శరీరం పూర్తిగా అలసిపోతోంది. నేను చేలు దున్నలేకపోతున్నా. ఒకవేళ నా దగ్గర కాని కనీసం ఒక్క ఎద్దు ఉన్నా కాని నేను బంజారా భూమిలో పంట పండించి చూపించేవాడిని అని ఏడుస్తూ చెప్తాడు.
అప్పుడు శోభ అక్షయ్తో ఇలా అంటుంది. ఏవండీ, మీరు మన గ్రామంలోని దొర దగ్గరికి వెళ్ళి డబ్బుని అప్పుగా తెచ్చుకుని ఏడైనా వ్యాపారం చెయ్యండి అని సలహా ఇస్తాంది. వెంటనే అక్షయ్ గ్రామంలోని జామీందారింటికి వెళ్ళి ఇలా అంటాడు. అయ్యా, నాకొక పది నాణేలు అప్పుగా ఇవ్వండి ఎలాగైనా అని అంటాడు. అప్పుడు జమీందార్ కొత్తవి పది నాణేలు అప్పుగా ఇస్తాడు.
అలా జమీందార్ దగ్గర పది నాణేలు అప్పుగా తీసుకొని ఇంటికి వెళ్ళిన అక్షయ్తో అతడి భార్య ఇలా అంటుంది. ఏమండీ, రేపు నువ్వు అంగడికి వెళ్ళి అక్కడ ఏదైనా ఈ కోని బీతో పది నాణేలు వ్యాపారం ప్రారంభించండి అని చెప్తుంది.
అలా మరుసటి రోజు ఉదయాన్నే అక్షయ్ అతడి భార్య చెప్పిన విధంగా అంగడికి వెళ్ళాడు. పది నాణేలు తీసుకొని అలా వెళ్ళిన అతడికి అంగాడిలో ఒక వ్యక్తి ఒక ఎద్దుని కొట్టడం చూసి అతడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
నువ్వీ ఎద్దుని ఎందుకనిలా చితకకొడుతున్నావ్? నీకు ఇష్టం లేకపోతే ఎద్దును అమ్మేయాలి, కాని ఇలా కొట్టవద్దు అని అంటాడు.
అప్పుడు ఎద్దు యజమాని ఇలా అంటాడు. ఈ ఎద్దు తినడం పండటం తప్ప ఇంకేమీ చెయ్యడు. చేనులో నాగలి కట్టి దున్నడానికి తీసుకెళ్తే ఒక్కడుగు కూడా ముందుకు వెయ్యదు. ఇటువంటి ఎద్దు నాకెందుకు అని అమ్మడికి తెచ్చాను అని అంటాడు అక్షయ్తో.
అక్షయ్ అప్పుడు ఇలా అంటాడు, సరే అయితే ఎద్దును ఎంతకమ్ముతావనడగ్గా పది నాణాలిచ్చి తీసుకొని వెళ్ళు అంటాడు. అక్షయ్ పది నాణాలిచ్చి తీసుకొని వెళతాడు.
అక్షయ్ ఎద్దుని ఇంటికి తీసుకుని వెళ్తాడు. అప్పుడు అతడి భార్య ఇలా అంటుంది. ఏమయ్యా, నీకేమైనా తెలివుందా? నీకు ఎంతైనా వ్యాపారం చేసుకో అనంటే నేను ఎద్దుని కొనుకొని వస్తావా? నీ తెలివి తెల్లారినట్టుంది అని కోపంతో అరుస్తుంది. నీకెంత చెప్పినా నీ మొద్దు బుర్రకు ఎక్కదు అని ఎంతగానో అక్షయ్ని అతాడి భార్య తిట్టుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
మారుసతి రోజు ఉదయాన్ని అక్షయ్ అతడు కొనుక్కువచ్చిన ఎద్దుతో చేను దున్నటానికి ఎంత ప్రయత్నం చేసినా ఆ ఎద్దు ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళదు. ఆ ఎద్దు అమ్మిన వ్యక్తి చెప్పినట్టు అది అక్కడ్నుండి కదలదు.
మరుసటి రోజు అక్షయ్ అతడు తానా చేనులో మళ్ళీ ఎద్దుని కట్టి దున్నడానికి ప్రయత్నించేసినా ఎద్దు మళ్ళీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయదు. ఇంటికి వెళ్ళి తర్వాత అక్షయ్ భార్య ఇలా అంటుంది దుఃఖిస్తూ, ఇంట్లో సరుకులు మొత్తం అయిపోయాయి. నేను పొద్దట్నుంచి ఏమీ తినలేదు. మనం వెళ్ళి మీ అన్న ముందు బిచ్చమాదుకుందామా చెప్పు అని ఏడుస్తోంది.
అప్పుడు అక్షయ్ శోభతో ఇలా అంటాడు. నేను ఈరోజు కూడా ఎద్దుతో చేను దున్నతనికి ప్రయత్నం చేశాను. కాని ఎద్దు మాత్రమే ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యదు. నేను ఏమి చేయాలి శోభ? ఇదంతా నా కర్మ అని రోదిస్తూ ఉంటాడు.
అలా రాత్రి అయినా కూడా అక్షయ్ మాత్రం అరుభయత కూర్చోని రోదిస్తుంటాడు. అలా చాలాసేపటి వరకు అక్షయ్ రోదిస్తూనే ఉంటాడు. అప్పుడు ఉన్నట్టుండి ఒక్కసారిగా ఎద్దు మనిషిలగా మాట్లాడటం ప్రారంభిస్తుంది.
అలా ఎద్దు మాట్లాడటం విన్న అక్షయ్ ఒక్కసారిగా షాక్కి గురవుతాడు. ఇప్పుడు ఎద్దుతో ఇలా అంటాడు, అరే నువ్వేంటి మాట్లాడుతున్నావు అని తన భార్య శోభని బయటకు పిలుస్తాడు.
అప్పుడు ఎద్దు ఇలా అంటుంది. అక్షయ్, నిన్ను చూస్తే నాకు చాలా జాలివేస్తోంది. నాకొక మాయ విత్తనాలుగల గుహ తెలుసు. ఆ మాయ విత్తనాలు తెచ్చి మీ బంజారా భూమిలో నటి చూడండి, మీ తలరాత మారిపోతుంది వళ్లతో చెబుతుంది.
మరుసటి రోజు ఉదయాన్నే మాయా, ఎద్దు మరియు అక్షయ్ అతాని భార్య అందరూ కలిసి అడవిలో గల మాయ చెట్టు దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఎద్దు ఇలా అంటుంది. అక్షయ్, నేను చెప్పిన మాయ చెట్టు ఇదే. వెళ్ళి నీకు కావాల్సినంత విత్తనాలు తెచ్చుకో, వెళ్ళు అని చెప్తుంది. అప్పుడు అక్షయ్ మాయ చెట్టుని చూసి భయపడుతూ నెమ్మదిగా చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న విత్తనాలు కొన్నింటిని పోగుచేసుకొని అందరూ కలిసి ఇంటికి తిరిగి వెళతారు. అలా మాయ విత్తనాలు తీసుకుని వెళ్ళి రాత్రి చేనులో నాటివేసి మరుసటి రోజు ఉదయాన్నే వెళ్ళి చూడగా బంజారా భూమి మొత్తం పంటాప నిండిపోతుంది. అప్పుడు ఒక్కసారిగా అది చూసిన అక్షయ్ షాక్కి గురి అవుతాడు. వెంటనే అక్కడ ఉన్న పంటను మొత్తం కోసి అంగడిలో అమ్మివేసి చాలా డబ్బులు సంపాదించాడు. అలా రోజూ మాయవిత్తనాలు తెచ్చాడు, చేనులో వేసి. వచ్చిన పంట డబ్బుతో అక్షయ్ చూడాగా చూడాగా లక్షాధికారి అవుతాడు. అలా అక్షయ్ లక్షాధికారి అయిన విషయం ఆ నోటా ఈ నోటా వాళ్ళ అన్నకు తెలుస్తుంది. అప్పుడు వాళ్ళ వదిన ఇలా అంటుంది. ఏవండి, మీ తమ్మునికి ఇంత ఆస్తి ఎలా వచ్చింది? ఖచ్చితంగా ఏదో రహస్యం ఉంది అని చెప్తుంది. అప్పుడు వేణు, అవును, నేను ఈ రోజు నుండి వాళ్ళమీద ఒక కన్నేసి ఉంచుతా అని చెబుతాడు.
అలా రోజులు గడుస్తూ ఉండగా ఒక రోజు ఈ ఉన్నట్టుండి అక్షయ్ భార్య ఆరోగ్యానికి గురి అవుతుంది. అప్పుడు అక్షయ్ వైద్యుడ్ని పిలిచాడు. అప్పుడు వైద్యుడు ఇలా అంటాడు. అక్షయ్, నీ భార్యకు అంతుచిక్కని జబ్బుతో బాధపడుతోంది. ఆమె జబ్బుకు మందనేది ఈ భూమి మీద లేదు అని చెబుతాడు.
అలా వైద్యుడు చెప్పిన మాటలు విన్న అక్షయ్ పుట్టెడు దుఃఖంతో ఇంటిబయట కూర్చొని ఏడుస్తా ఉంటాడు. అప్పుడు అక్కడికి మాయ ఎద్దు వచ్చి అక్షయ్తో ఇలా అంటుంది. ఏమైంది అక్షయ్, ఎందుకేడుస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు అక్షయ్ జరిగిన కథ మొత్తం చెప్తాడు. అప్పుడు మాయ ఎద్దు ఇలా అంటుంది. పరీక్ష సమయం వచ్చింది అక్షయ్. మీ భార్య జబ్బుకు మందు ఆ మాయ చెట్టు దగ్గర్నే ఉంది. నువ్వు బాధపడకు అని చెబుతుంది. అలా మాయ ఎద్దు చెప్పిన విధంగా అక్షయ్ అతడి భార్యని ఎద్దుపైన మాయచీటు దగ్గరికి తీసుకుని పోవడన్ను అక్షయ్ అన్న దాక్కుని చూస్తాడు.
మాయ చెట్టు గురించి తెలుసుకున్న అక్షయ్ అన్న వదిన ఇద్దరు అడవిలో ఉన్న గుహ దగ్గరికి వచ్చి దొంగచాటున మాయ ఎద్దు చెప్పిన మొత్తం విని అక్కడ ఉన్న మాయ విత్తనాలు మొత్తం తీసుకోని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు వాళ్ళ అత్యాశకు మాయ చెట్టు ఆక్రోశించి వల్లని కల్చి బుడిద చేస్తుంది.
అప్పుడు ఒక్కసారిగా ఒక సాధువు ప్రత్యక్షమయ్యి అక్షయ్తో ఇలా అంటాడు. నయనా, ఎవరితే ఈ ఎంవిత్తనాలు అత్యాశతో తాకుతారో వాళ్ళు ఇలా బూడిదయిపోతారు. మీ అన్న వదినలకు ఈ చెట్టు తాగినా శాస్త్రి చేసింది. అలాగే ఈ మాయ చెట్టును ఈ రాజకుమారుడు కూడా నేను చెప్పిన వినకుండా అత్యాశతో చెట్టును తాకి ఇలా ఎద్దుగా మారిపోయాడు. అప్పుడు ఈ మాయ చెట్టు ఎద్దుతో, ఎవరితే మనసులో అసూయ అత్యాశ లేకుండా ఉంటారో అటద్వారనే నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పింది. ఈ రోజుతో ఈ ఎద్దు శాపం తొలగిపోయింది అని చెప్తాడు.